Hi hello welcome to the channel. నేను మీ Seemabidda. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే మార్నింగ్ రొటీన్తో స్టార్ట్ చేశాను అనమాట. సో వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. దాదాపు 1 మంత్ అయితే అయిపోయింది కదా మనం వీడియోస్ పోస్ట్ చేసి. దానికి చాలా అంటే రీజన్ అయితే ఉందన్నమాట. ఆ రీజన్ ఏంటో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మొత్తం బ్యాక్గ్రౌండ్లో వీడియో అయితే వెళ్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి. సో మార్నింగ్ మార్నింగే టిఫిన్తో స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకా నిన్న సండే, ఇవాళ మండే రోజు ఈ వ్లాగ్ షూట్ చేశాను నేను. సో సండే మేమైతే కొంచెము బ్రెడ్ ఆమ్లెట్స్ అట్లా వేసుకుందాం అనేసి బ్రెడ్ తెచ్చుకుందాము. సో ఆ బ్రెడ్లో ఒక 2 బ్రెడ్ స్లైసెస్ అయితే మిగిలిపోయాయి. సో సరే కదా అనేసి ఇవాళ కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను కృతికి. ఇంకొక బ్రెడ్ ఉంటే నేను టోస్ట్ చేసుకొని తినేసాను అనమాట. సో అందులోనే ఇప్పుడు మనము, నేనైతే లాస్ట్ ఒక 2 వీడియోస్ చూసింటే కనుక వెయిట్ లాస్ గురించి చెప్తూ ఉన్నాను కదా, నేను వెయిట్ లాస్ చేస్తూ ఉన్నాను అనేసి. సో సేమ్ ఇప్పుడు అదే అనమాట. ఈ వీడియోలో కూడా మార్నింగ్ మార్నింగే మనము ప్రోటీన్ తీసుకుంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటాం డే అంతా కూడాను. సో అందుకని నేను కృతికి కూడా మోస్ట్లీ మార్నింగ్ మార్నింగ్ ప్రోటీన్ ఇచ్చేదానికి ట్రై చేస్తాను. ఎవ్రీ డే ఖచ్చితంగా 1 ఎగ్, బాయిల్డ్ ఎగ్, ఇలాగ ఒక ఆమ్లెట్ అంటే ఎల్లో ఒకటి ఎగ్ వెళ్ళేదానికి ట్రై చేస్తాను అనమాట. సో అది ఇక్కడైతే నేను తర్వాత ఏబీసీ జ్యూస్ చేస్తూ ఉన్నాను. ఏబీసీ జ్యూస్లో కూడా ఆమ్లా అనేది యాడ్ చేశాను. నేను ఒక్కదానికోసమే చేసుకుంటున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. నాకు ఒక ఐడియా ఉంది, ఎందుకంటే మేము కూడా నిన్నటి నుంచి స్టార్ట్ చేసాము ఈ ఏబీసీ జ్యూస్ అనేది. నిన్న నేను మొత్తం అన్నీ ఒకటొకటి వేస్తే కనుక నాకు మా హస్బెండ్కి ఒక చిన్న గ్లాస్ అంతా సరిపోయాయి, 2 గ్లాసెస్ వచ్చాయి అన్నమాట. సో ఇవాళ ఒక గ్లాసే చాలు కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే తీసుకున్నాను. చాలా అంటే ఆమ్లా యాడ్ చేసుకోండి ఎవరైనా సరే ఏబీసీ జ్యూస్లో. తర్వాత హనీ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, కొంచెం పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. నేను ఇట్లా ఒక క్లాత్ సపరేట్గా పెట్టుకున్నాను. మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మీరైతే ఈ విధంగా చేసుకుంటే మనకి జ్యూస్ ఈజీగా వస్తాయి. కానీ ఎక్కువ వాటర్ అనేది యూజ్ చేయకండి, ఎందుకంటే ఆ వాటర్ దీంట్లో వచ్చేస్తుంది మళ్ళీ. సో ఇక్కడ చూసారు కదా, నాకైతే కరెక్ట్గా చిన్న గ్లాస్ ఏదైతే కాఫీ తాగుతాం కదా మనము, ఆ కాఫీ గ్లాస్ అంతా వచ్చింది. నేనైతే నాకు అలవాట్లేదు ఈ ఏబీసీ జ్యూస్ అనేది, పెద్దగా ఇంకా అలవాటు అవ్వలేదు. సో అందుకని కొంచెం చిన్నగా స్టార్ట్ చేద్దాము, కొంచెం కొంచెం స్టార్ట్ చేద్దాము అనేసి స్టార్ట్ చేసాము. మాకు ఇప్పుడు ఇక్కడ చల్లగా లేదు, వింటర్ సీజన్ లాగా అస్సలు లేదు, మాకైతే సమ్మర్ లాగే ఉంది. సో అందుకనేసి జ్యూసెస్కి మంచిగా కొంచెం బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా ఉంటాయి. అలాగే మనము ఇప్పుడు వెయిట్ లాస్ చేస్తున్నాం కాబట్టి మనకి వాటర్ కంటెంట్ చాలా అవసరం బాడీకి. ఇవన్నీ కూడా ఫైబర్ మనము ఎలాగో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటాము, కాకపోతే ఒక్కసారి ఇట్లా జ్యూస్గా కూడా తీసుకుంటే బాగుంటుంది బాడీకి అనేది. కొన్ని కొన్ని మనం అంటే ఇప్పుడు వెయిట్ లాస్ చేస్తున్నాం కానీ ఒక ఫుడ్ మీదే మనము స్ట్రిక్ట్ అయి ఉండాలి అనేది ఏమి ఉండదు కదా. సో ఒక రూల్ అనేది ఏమి ఉండదు. నేను ఎలా ఫాలో అవుతున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనేసి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇక్కడ చూసారు కదా, నాకు ఇంత మాత్రం జ్యూస్ వచ్చాయి. నాకు అవి సరిపోతాయండి, ఎందుకంటే నేను స్టార్టింగే కాబట్టి కొంచెం అలవాటైతే ఇంకొంచెం ఏమన్నా క్వాంటిటీ పెంచేదానికి ట్రై చేస్తాను. ఇందులో సబ్జా యూస్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, నేను కూడా ఇప్పుడు లెర్నింగ్ స్టేజ్లోనే ఉన్నాను. మీకు ఎవరికైనా తెలిసింటే కన్నా ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి, నేను ఖచ్చితంగా తెలుసుకుంటానన్నమాట. తెలుసుకోవాలంటే నాకు చాలా ఇష్టం తెలియని విషయాలు ఏమైనా సరే. నేను ఆ సబ్జా వేసేసి ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసాను జ్యూస్ అయితే. ఇప్పుడు నేను నా బ్రేక్ఫాస్ట్ నేను తయారు చేసుకున్నాను. ఇక్కడ అవకాడో టోస్ట్ ఉంటుంది కదా, అదనమాట. ఇంతకుముందు నేను రెసిపీ అయితే పోస్ట్ చేశాను, అందుకే రెసిపీ షూట్ చేయలేదు. అవకాడో టోస్ట్ దాని మీద ఒక హాఫ్ ఎగ్ మిగిలిపోయింది కాబట్టి అలాగే పెట్టేసుకొని ఒక 5 ఆల్మండ్స్ అనమాట. అంతే, నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సరిపోతుంది. ఎందుకంటే ఈ 1 మంత్గా నాకైతే అలవాటు అయిపోయింది. ఏదో నేను కొంచెం క్వాంటిటీ తీసుకుంటున్నాను అనేది నాకేమి మైండ్లోకి అయితే రావట్లేదు, అంతగా ఆకలి కూడా వేయట్లేదు అనమాట. అక్కడికి సరిపోతుంది నాకైతే. అంటే చెప్తాను నేను ఏమేమి చేస్తున్నాను ఏంటి అనేది. నేను 1 మంత్లో డిసెంబర్లో నాకు తెలిసి డిసెంబర్ స్టార్టింగ్ నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు నేను ట్రై చేశాను అనమాట. సో నేను ఆ మంత్ అంతటికీ కూడాను నేను ఒక 4 kgs weight loss అవ్వగలిగాను. అంటే నేను ఇప్పుడు వీడియో స్టాప్ చేయడానికి కూడా రీజన్ ఇదే, నాకు ఒక కాన్ఫిడెన్స్ వస్తేనే నేను మీతో కూడా షేర్ చేసుకోగలను కదా. సో అందుకనేసి ఈ జనవరి మంత్ అంతా కూడా మాకు చాలా వరస్ట్ మంత్ అనే చెప్పుకోవచ్చు. ట్రావెల్ చేసాము. సడన్గా ఇక్కడ మాకు ముంబైలో చలి లేదు. సో సడన్గా మేము చలి ఏసీ బోగిలో మేమైతే ట్రావెల్ చేసేటప్పటికి కృతికి అది కొంచెం పట్టలేదు. సో అందుకని వాడికైతే చాలా కోల్డ్, కాఫ్, ఫీవర్ అదంతా వచ్చి మళ్ళీ మేమైతే సంక్రాంతి సడన్గా ఊరి నుంచి ముంబైకి అయితే వచ్చేసామన్నమాట. ఊర్లో కూడా చాలా చల్లగా ఉంది అక్కడ. సో అవంతా పట్టలేదు కృతికి. సో అందుకని మేము రిటర్న్ రావాల్సి వచ్చింది మళ్ళీ ఊరి నుంచి అయితే. సో అందుకు ఈ జనవరి మంత్ అంతా నాకైతే అస్సలు వేస్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. కాకపోతే నేను అసలు కనీసం గ్రామ్స్ కూడా నేనైతే పెరగలేదన్నమాట. ఏదైతే నేను వెయిట్ లాస్లో ఉన్నానో, సో ఫుడ్ అనేది కొంచెం నాకు కూడా కృతికి కోల్డ్ చేయడం వల్ల అది కొంచెం ఏమైనా ఇన్ఫెక్షన్ లాంటిదే కదా, సో నాకు కూడా వచ్చిందనమాట కోల్డ్. కాకపోతే నేను ఏమీ ఏమంటారు అదే వెయిట్ గెయిన్ ఏమి అవ్వలేదన్నమాట. సో నా వెయిట్ నేను స్టార్టింగ్ వెయిట్ వచ్చేసి 78.8 ఉన్నాను. ఏదైతే నేను డిసెంబర్ ఎండింగ్కి వచ్చేటప్పటికి 73.55 అనమాట. సో అదే వెయిట్ కంటిన్యూ అవుతూ ఉంది జనవరి మంత్ అంతా కూడాను. సో ఇప్పుడు నేను ఇంకా డిసైడ్ అయ్యాను, నేను ఇంకా 4 kgs weight loss అవ్వాలి. సో టోటలీ నేనైతే 10 kgs weight loss అవ్వాలన్నమాట. సో ఏదైతే నేను 78 ఉన్నానో 68కి రావాలి. ఇప్పుడు నా వెయిట్ వచ్చేసి 73.55 కదా. ఇంకొక 4 kgs నేను వెయిట్ లాస్ అయితే కన్నా నేను హెల్తీ వెయిట్కి వచ్చేస్తాను. సో అందుకనేసి నేను ఏం చేశాను అనేదాన్ని మొత్తం మీతో షేర్ చేద్దాము, ఈ 1 మంత్ ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అన్నట్లు నేనైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ రొటీన్ కూడా షేర్ చేస్తున్నాను అని చెప్పాను కదా. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత మేమైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కృతికి స్కూల్ ఉంది. ఇవాళ నుంచి స్కూల్ కూడా స్టార్ట్ చేసిన కృతికి అయితే ఇంకా వెంటనే మార్నింగే నేను లేచిన వెంటనే బెల్లం ఉంటుంది కదా, నానబెట్టి పెట్టేశాను. ఎందుకంటే కృతికి బాక్స్ పంపించాలి. సో ఆ బాక్స్కి దోశలు, మేమైతే బెల్లం దోశలు అంటాము, స్వీట్ వేసి ఇది ఆటా ఉంటుంది కదా, సో ఆటాలో కలిపేసి దోశల్లాగా వేసేస్తే అది ప్యాన్ కేక్స్ లాగా వస్తాయన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకనేసి నేను ఇక్కడ బెల్లం నానబెట్టేశాను. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత అప్పటికే టైము మార్నింగ్ లేచేటప్పటికే మాకు లేట్ అయిపోతుంది, ఏమైనా నైట్ లేట్గా పడుకుంటాం కాబట్టి. సో మార్నింగ్ లేట్గా లేస్తే ఇంకా డైరెక్ట్గా టిఫిన్కే వెళ్ళిపోతాము. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అప్పటికే టైం అయితే 10 అయిపోయింది. సరే ఇంకా నాకు మధ్యలో గుర్తొచ్చింది, అందుకే వెళ్ళాను, వాటర్ పెట్టాలి కృతికి, లేకుంటే లేట్ అయిపోతుంది అనేసి. సో వాటర్ పెట్టేసి వచ్చిన తర్వాత పిండి అయితే నానబెట్టేద్దాము అని చెప్పి ఇంకా బెల్లం నానబెట్టేస్తున్నాను కదా, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. సో అందులో ఒక 5 స్పూన్స్ అయితే వేశాను. 5 స్పూన్స్కి నాకు 3 దోశలు అయితే వచ్చాయి. చూసారు కదా, క్వాంటిటీ అయితే ఇలా ఉండాలన్నమాట. మంచిగా ఒక్క ఏమంటే మనం స్ప్రెడ్ చేయకుండా ఒకటే స్పూన్తో వేసామనుకోండి చాలా బాగా వచ్చేస్తాయి. ఇంకా అది కలిపి పెట్టేసి పక్కన పెట్టేశాను. సో ఇంకా ఏవైతే మేము టిఫిన్కి నేను యూజ్ చేశానో ఇవన్నీ కూడా వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. లేదంటే నాకు మళ్ళీ అవన్నీ అక్కడే ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా. సో నేను కృతికి టిఫిన్ పెట్టినప్పుడు ఇందాక మీరు చూసింటే కన్నా టీవీ చూస్తూ కృతి అయితే టిఫిన్ తింటాడు. సో ఆ లోపు ఇంకా వాడైతే తింటూనే ఉన్నాడు. సో సరే కదా అనేసి నేనైతే ఇంకా అవి క్లీన్ చేసేద్దామని చెప్పేసి మొత్తం అయితే ఇంకా క్లీనింగ్ చేసేస్తూ ఉన్నాను. మధ్యలో కృతికి అయితే చెప్తూ ఉన్నాను అనమాట, బయటకు వెళ్దాము ఆడుకుందాము సైకిల్ కొద్దిసేపు అనేసి. ఎందుకంటే కొంచెం వాటర్ పెట్టున్నాను కదా, సో స్నానానికన్నా ముందు సైక్లింగ్, బయట సైకిల్ ఉంది వాడికి, సో సైకిల్ తొక్కు, ఇంకా అలాగే కొంచెం వీల్స్ స్కూటీ లాగా ఒకటి ఉంది అది, సో అది ఆడుకుంటే కనుక మంచిగా కొంచెం స్వెట్ వచ్చినా స్నానం చేసేస్తాడు కదా. సో మట్టి కూడా దుమ్ము ఎక్కువ ఉంటుందండి అసలు. ఇప్పుడైతే ముంబైలో ఎక్కడ చూసినా రోడ్స్ అనేవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట. అందువల్ల కొంచెం మా అపార్ట్మెంట్ రోడ్ లేకుంటుంది, దుమ్మంతా చాలా వచ్చేస్తుంది. సో కొద్దిసేపు మాత్రమే మంచిగా బయట కూర్చొని ఆడిపించుకొని తర్వాత స్నానం చేపించేస్తూ ఉంటాను. సో వెయిట్ లాస్ గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాం కదా, నేను ఒక 2 అయితే కంప్లీట్గా మానేశాను అనమాట. నాకు చాలా బాగా రిజల్ట్ అనిపించింది. పల్లీలు ఉంటాయి కదా, గ్రౌండ్ నట్స్ అలాగే పొటాటాస్, ఈ రెండు అసలు నేను పూర్తిగా మానేశాను అనమాట. ఇప్పుడు ఒకవేళ నేను చట్నీ చేసినా కూడా ఇంట్లో నేను చాలా తక్కువ క్వాంటిటీ వేసుకుంటాను, లేదంటే అస్సలే వేసుకోను. అలాగే పొటాటోస్ చేసినా కూడా నేను జస్ట్ ఇంకా చేసి టేస్ట్ చేసేటప్పుడు మాత్రమే తింటాను తప్పితే ఆ తర్వాత రైస్ లేక కానీ చపాతీ లేక కానీ నేను అస్సలు తినడం మానేశాను పొటాటోస్. మళ్ళీ స్వీట్ పొటాటో ఎప్పుడైనా కృతి కోసం చేసినప్పుడు కృతి తినకన్నా ఉంటే ఇంకా తినాల్సి వస్తుంది అనమాట, వేస్ట్ చేయడం ఎందుకనేసి. కానీ పొటాటోసు అస్సలు టచ్ చేయట్లేదు నేనైతే. ఎవరైనా సరే చూడండి, ఈ 2 మానేసి చూడండి, మీకైతే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అలాగే వాటర్ కంటిన్యూగా వాటర్ తాగుతూనే ఉండాలండి. బాటిల్కి పెట్టుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే అలా చేయలేని వాళ్ళు ఖచ్చితంగా మీరైతే ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటారు కదా, సో వర్క్ చేసినప్పుడల్లా ఆ వర్క్ అయిపోయినప్పుడల్లా ఒక గ్లాస్ వాటర్ తాగేసేయండి. ఇది ఏమవుతుందంటే కొన్ని కొన్ని రోజులకి అలవాటు అయిపోతుంది. నాకు ఇప్పటికైతే ఇందాక మీరు గమనించింటే నేను అలా వాటర్ వాష్రూమ్కి వెళ్ళి వాటర్ పెట్టొచ్చినాను, మళ్ళీ వాటర్ తాగాను. నాకు అది ఒక ఏదో ఒక సైక్లింగ్ లాగా ఏదో కొంచెం అట్లా అయిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు ఏదైనా వెజల్స్ క్లీన్ చేశాను అనుకోండి, ఖచ్చితంగా వాటర్ తాగాలనిపిస్తుంది. మళ్ళీ ఏదైనా చెత్త ఊడ్చినా కూడా వాటర్ తాగాలనిపిస్తుంది. మొత్తం ఇప్పుడు ఏ పని చేసినా ఉన్నా కూడా వెంటనే మళ్ళీ నాకు ఒక గ్లాస్ వాటర్ తాగాలనిపిస్తుంది. సో అట్లా వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకుంటూ ఉన్నాం అనుకోండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను యూజ్ చేసినట్టు మాత్రం చెప్తాను మీకు. నా మీద నేను ఏమైతే యూజ్ చేశానో అవన్నీ ఎవరికైనా సరే యూజ్ అయ్యేట్టుగా ఉంటే చూడండి. సో ఇక్కడైతే నేను జ్యూసు కృతికి ఇందాక చూపించాను తాగుతావా అనేసి. సో అస్సలు కృతి అసలు దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేదు. ఇంకా నేనైతే కొన్ని తాగేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇంకా ఇందాక బయటికి వెళ్ళి ఆడుకొని వచ్చాము. అప్పుడంతా వీడియో ఏం షూట్ చేయలేదు నేను. ఇంకా కృతితో ఉన్నప్పుడంతా నేను అసలు ఫోను పెద్దగా యూజ్ చేయట్లేదు. ఈ మధ్య చాలా తగ్గించేసాను ఫోన్ వాడడము. సో అందుకనేసి కృతితో ఆడుకొని పక్కన మాకైతే రూమ్ ఖాళీగా ఉంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళి ఆడుకొని మంచిగా వచ్చేసాము లోపలికైతే. అప్పటికే టైము కొంచెం 10:30 అట్లా అయిపోతూ ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ బయట అయితే ఆడిపించుకోవచ్చాను. ఇంకా నేనైతే దోశలు వేసేసి పెట్టేశాను అనుకోండి, అవి చల్లగా పోతాయి కదా. తర్వాత క్యారీ పెట్టేసేదానికి వేడిగా లేకుండా ఉంటాయి అనుకున్నాను. ఇప్పుడైతే ఇంకా కృతి ఆపిల్ తింటానన్నాడు. ఇందాక నేను జ్యూస్లో ఒక హాఫ్ ఆపిల్ అయితే వేసాను కదా, ఆ హాఫ్ యాపిల్ ఉంటే కట్ చేశాను, అస్సలు తినలేదన్నమాట. ఏదో కొంచెం ఊరికే అట్లా అడుగుతూ ఉంటాడు, తినేవాళ్ళు కూడా అస్సలు అడగరు, అట్లాగా తినేవాళ్ళలాగా అడుగుతూ ఉంటాడండి, అస్సలు తినను కూడా తినడు అసలు.
కృతి స్కూల్లో అయితే చాలా వరకు వాళ్ళకి బాక్స్కి ఏం పెట్టించాలనేది వాళ్ళు మెనూ ఇచ్చేస్తారు. కాకపోతే వాళ్ళు చెప్పారు మెనూ ప్రకారం మీరు పంపించాల్సిన అవసరం లేదు, మీ బేబీకి ఏదైతే అలవాటు ఉంటుందో, ఏదైతే మంచిగా తినగలడో అది ఇచ్చి పంపించమన్నారనమాట. సో మోస్ట్లీ చపాతీస్ కానీ ఇట్లా ఏదైనా దోశ టైపు, ఇంకా నార్మల్ దోశ కన్నా కూడా ఇది బెటర్ కదా. సో అవన్నీ ఇంకా రైస్ ఐటమ్స్ పంపిస్తే ఇంకా తినలేడు కదా అనేసి నేనైతే చాలా వరకు మోస్ట్లీ చపాతీనే పంపిస్తాను. చపాతీ కూడా నేను ఓన్లీ ఒట్టి ఆట చపాతీనే పెట్టను. ఆలు ఒక్కొక్క రోజు అయితే ఆలు పెడతాను, ఒక్కొక్క రోజు అయితే పాలకు, మేతి, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ వీడు తినడు, అస్సలు తినడు డైరెక్ట్గా పెడితే. సో అందుకనేసి కనీసం కొంచెం కొంచెమన్నా బాడీలోకి వెళ్తుంది కదా అన్నట్లు నేనైతే చపాతీలోనే కలిపి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. సో మంచిగా డబ్బా అయితే ఖాళీ చేసుకొని వస్తాడు, కొంచెం ఎక్సైటెడ్గానే ఉన్నాడు. ఈ మధ్య అయితే స్కూల్ వద్దు వద్దు అంటూ ఉన్నాడు, కానీ ఈరోజు మాత్రం స్కూల్కి వెళ్దాము అన్నట్లు చాలా బాగా వెళ్ళాడనమాట. చూడండి లాస్ట్లో వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇంకా ఇక్కడైతే నేను దోశలు వేస్తూ ఉన్నాను. ఇవి ఏంటంటే అసలు మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉండదు, జస్ట్ ఒక స్పూన్ ఇట్లా వేసేసామనుకోండి అంతా స్ప్రెడ్ అయిపోతుంది. చిన్న ప్యాన్ కేక్స్ లాగా వస్తాయి. మనం అంతా వేసి రబ్ చేసామనుకోండి అసలు బాగోదు. ఇంకా ఒక పక్క నేను కృతినే ఉంటాం కాబట్టి ఇవాళ మా హస్బెండ్ కూడా షూటింగ్ వెళ్ళిపోయారు. ఈ మధ్య మా హస్బెండ్ కూడా మొత్తం మాతోనే ఉన్నారనమాట. అందరం సిక్ అయిపోయాం ఇంట్లో. సో ఇంకా కొంచెం బాగుంది అనుకునేటప్పటికి ఇంకా ఒక షూటింగ్కి వెళ్ళారనమాట ఇవాళ అయితే. ఇంకా నేను కృతినే కదా, ఇంకా నా చుట్టూనే ఉంటాడు కృతి అయితే. ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదు కదా వాడికి. బయటికి వెళ్ళి ఆడుకోవాలన్నా కూడా అంత దుమ్ము దుమ్ము ఉంటుంది. ఒక్కడే వెళ్ళి ఆడుకొని కూడా ఆడుకోడు, ఖచ్చితంగా నేను కూర్చోవాల్సిందే అక్కడ. సో అందుకనేసి ఇంకా నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. సో అదే మాట్లాడుకుంటూ స్కూల్ వద్దమ్మా అంటూ ఉన్నాడు, స్కూల్కి వెళ్ళాలి అని చెప్తూ మాట్లాడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఇందాక బయటికి వెళ్ళి ఆడుకోవచ్చాం కదా, సో అందుకని హ్యాండ్ వాష్ చేసుకుంటే యాపిల్ ఇస్తాను అని చెప్పాను. సో అందుకు హ్యాండ్ వాష్ చేపిస్తూ ఉన్నాను ఇక్కడైతే. నేనైతే 78 నుంచి 73కి వచ్చానని చెప్పాను కదా, దానికి 5 kgs అనుకోవచ్చు. కాకపోతే నేను 4 kgs అని ఎందుకు అంటున్నానంటే నాకు ఎలా కౌంట్ చేసుకోవాలో నాకైతే తెలియట్లేదండి ఇప్పటికీ. వెయిట్ అయితే ఎంటీ స్టమక్తో చూసుకుంటే అయితే 73 అయితే ఉన్నాను. నైట్ ఇంకా ఏదైతే మనం స్లీప్ టైంకి వచ్చేస్తాం కదా, సో ఆ టైంలో చూసుకుంటే మళ్ళీ కొంచెం 73.9 అట్లా అట్లా వస్తుందన్నమాట. సో ఏది కన్సిడర్ చేయాలో నాకైతే తెలియట్లేదు. సో అందుకని నేనైతే ఓకే కాన్స్టెంట్గా అయితే 4 kgs weight loss అయ్యాను అనేది నేనైతే మైండ్లో ఫిక్స్ చేయను అనమాట. సో ఇక్కడైతే ఆ జ్యూస్ ఉన్నాయి కదా, సో అవైతే కంప్లీట్ చేస్తూ ఉన్నాను నేనైతే. ఇట్లా కొంచెం అటు ఇటు తిరుగుతూనే నాకైతే ఫుడ్ అయిపోతూ ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే నేను ఒక పెద్ద డైలమాలో అయితే ఉన్నాను. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో అయితే నేను ఒక డాక్టర్ దగ్గర చూపించుకుంటే పీసీఓడి ఉందని చెప్పారు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తే పీసీఓడి లేదని చెప్పారు. కాకపోతే పీసీఓడి ట్యాబ్లెట్స్ అయితే నాకు ఇచ్చారు. కానీ 3 మంత్స్ అయితే వాడమని చెప్పారు. నేను 2 మంత్స్ కంటిన్యూగా వాడాను. ఇంకా నాకు ఫస్ట్ ఎవరైతే పీసీఓడి ఉందని చెప్పారో వాళ్ళు నన్ను థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకోమన్నారు. సో నేను థైరాయిడ్ టెస్ట్ చేయించుకుంటే ఏవైతే పాయింట్స్ ఉంటాయో ఆ పాయింట్స్ కొంచెం హైలో ఉన్నాయి. కాకపోతే దాన్ని మనం కన్సిడర్ చేయలేము. నీకు ఏదైతే D3 vitamin ఉంటుందో సో అదైతే చాలా లోగా ఉంది. దానివల్ల నువ్వు ఈ ట్యాబ్లెట్స్ వాడితే ఏదైతే థైరాయిడ్ లెవెల్స్ ఉన్నాయో అవైతే బ్యాలెన్స్ అయిపోతాయని చెప్పేసి ఇంకో డాక్టర్ చెప్పారు. సో నేనైతే 1 మంత్ కంటిన్యూగా అయితే ట్యాబ్లెట్స్ వాడాను. దాని తర్వాత నాకైతే చాలా విసుగొచ్చేసింది. ఏ ట్యాబ్లెట్స్ వాడకుండా చాలా న్యాచురల్గా నేనైతే ఉండాలి, మంచిగా హెల్తీగా ఉండాలి అనేది నేనైతే డిసైడ్ అయ్యాను అనమాట. చాలా డేర్ చేసి ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను నేనైతే. ఈ మంత్ అంతా చూడాలి నేను. అందుకనే నేను ఏం చేస్తున్నాను అనేది వీడియోస్ కూడా రికార్డ్ చేసుకుంటే నాకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది కదా. సో అందుకనే మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను వీడియోస్ అయితే షూట్ చేయలేము. ఏం తింటున్నాను ఏంటి అనేది నాకు కూడా కొంతమంది ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తారు కదా. సో అందుకని నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను ఖచ్చితంగా ఎవరైనా చెప్తే నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ఎవరికైనా ఏదైనా తెలిసింటే కూడా నాతో కమెంట్లో షేర్ చేసుకోండి. సో అదనమాట. ఇక్కడైతే కృతి చూసారు కదా, మంచిగా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు ఇవాళ అయితే వెళ్ళేదానికి.
హలో అండి. సో అదే అనమాట మా మార్నింగ్ రొటీన్ అయితే. ఇప్పుడైతే టైం 11 అయింది. 11:15కి స్టార్ట్ అయిపోతే కరెక్ట్గా ఉంటుంది అనమాట కృతి స్కూల్కి. సో అందుకనేసి ఇంకా మేమైతే బయటికి వెళ్ళి కొంతసేపు షూ వేసుకుని అటు ఇటు ఆడుకుంటూ ఉంటాడు కృతి అయితే. సో చాలా డేస్ తర్వాత వెళ్తున్నాడు మళ్ళీ. ఇవాళ మార్నింగ్ రొటీన్ అయితే మీకైతే షేర్ చేశాను కదా. సో అదనమాట ఇవాళ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. సో మళ్ళీ కలుస్తాను రేపటి బ్లాగ్లో. Bye bye.